Hi friends, welcome to my channel. ఈరోజు మన video లో murukulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. murukulu చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సంక్రాంతి ఫెస్టివల్ వచ్చింది కదా అండి, అందరూ సంక్రాంతి అనగానే తెలంగాణలో murukulu, అరిసెలు, కారపప్పులు చేస్తారు కదా. ఇప్పుడు murukulu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నాను, జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకుందాం. ఈ కప్పుతోటి రెండున్నర కప్పుల బియ్యం పిండి వేసుకున్నాము. ఇప్పుడు కప్పు సైజు కొలతతో చెప్తున్నాను. ఈ కప్పుతోటి ఒకటి శనగపిండి వేసుకోవాలి. శనగపిండి కూడా జల్లించి వేసుకున్నాం. ఇప్పుడు మురుకులకు కావలసిన పదార్థాలు ఒకసారి చూద్దాం. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, కారం, నువ్వులు, పసుపు, సాల్ట్, వాము కూడా వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. murukulu బియ్యం పిండి కదా. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ఓమా తీసుకొని ఇలా కొంచెం నలిపి వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ మంచిగా పిండి మొత్తం కలిసేటట్టు, ముద్దలు ముద్దలు లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా అంతా నీట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్నాం, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుతూ ఉండాలి. ఒకేసారి వాటర్ వేసుకుంటే మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది. మనం పిండి ఎంత మంచిగా కలుపుకుంటే murukulu అంత నీట్గా మంచిగా వస్తాయి. పిండి మంచిగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకోవాలి. అది మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకొని ఈ మురుకుల గొట్టానికి ఆయిల్ ఇట్లా రుద్దుకోవాలి, పిండి అంటకుండా. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఒకసారి ఈ మురుకుల గొట్టంలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక పేపర్ అన్న ఆయిల్, ఇప్పుడు ఆయిల్ కవర్ అన్న తీసుకొని మేమైతే అరటాకు తీసుకున్నాం. ఇట్లా ఆయిల్ రుద్దుకోవాలి. ఇప్పుడు murukulu ఒత్తుకోవాలి. ఇగో murukulu ఇలా ఇలా తిప్పాలి రౌండ్గా. ఇట్లా అంద కొంతమంది ఇట్లా ముద్ద ముద్దగా వేస్తారు. ఇట్లా వేయకుండా ఇట్లా తిప్పుకుంటే murukulu కాలడం కూడా మంచిగా కాలుతాయి. తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చిన్న చిన్న బాల్స్ వేసుకోవాలి.
ఇట్లా సీసం గోటిలోలుగానే ఉండదు. చిన్నప్పుడు అయితే సీసం గోటీలు అయితే లేసి ఆడుకునేది, అట్టనే ఉన్నాయి సేమ్ సీసం గోటీలే ఆడుకొస్తున్నాయి నాకు.
ఇలా ఇవి తీసుకొని ఇలా పొయ్యి దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చేతిలోకి తీసుకొని ఆయిల్లో స్లోగా వేయాలి. అన్నీ అదే విధంగా చేతిలోకి తీసుకొని ఆయిల్లో వేయాలి. ఇలా ఒక సైడ్ కాలినాక రెండో సైడ్ ఇట్లా మలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ వచ్చాక murukulu మంచిగా కాలాక జల్లిగడ్డలోకి తీసుకోవాలి. ఇంకో గిన్నెలోకి వేసుకోవాలి murukulu. ఆయిల్ అంతా ఇట్లా సపరేట్ అయ్యాక ఆయిల్ తీసుకొని మళ్ళీ ఆకుకు ఆయిల్ రుద్దుకోవాలి. ఇట్లా రౌండ్గా మంచిగా murukulu వేసుకోవాలి.
వన్ సైడ్ కాలినాక రెండో సైడ్ తిప్పి వేసుకోవాలి. ఉల్లిగడ్డతో తీసుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ప్లేట్లో పెడదాం. ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వేసుకుందాం. murukulu చేయడం అయిపోయిందండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి, murukulu చాలా బాగా వస్తాయి. మా video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుకులుగా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి. ఇదిగో చూడు, చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.